కొండపల్లి బి కాలనీలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని శనివారం ఉదయం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా అన్న ఎన్టీఆర్ విగ్రహానికి శాసనసభ్యులు కృష్ణప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పేదలకు సంక్షేమ పథకాలకు పునాది వేసిన మహోన్నతులు అన్న ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. ఆ మహానుభావుని ఆశయ సాధన దిశగా తెలుగుదేశం పార్టీ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలన కొనసాగిస్తుందన్నారు. పాలనలో ఎన్నో సంస్కరణలు అమలు చేశారని అన్నారు. స్త్రీలకు ఆస్తి హక్కు కల్పించారని అన్నారు. జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదించారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి టీఎన్టీయూసీ నాయకత్వం.
రామారావు గారు సినీ రంగంలో కళామ తల్లి ముద్దుబిడ్డగా ఎదిగి వందలాది సినిమాల్లో చేసి ప్రజాక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం పార్టీ స్థాపించిన తొమ్మిది మాసాల్లోనే అధికారంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు తను ముఖ్యమంత్రిగా ఉన్నారన్నది కాకుండా ఆయన పదవీ కాలంలో ఉండగానే ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలో ఎన్నో సంస్కరణలు చేపట్టిన వ్యక్తి ఎన్న అన్న తారక రామారావు గారు. పేదలకి సంక్షేమ శకం ఆరంభమైందంటే ఎన్టీ రామారావు గారి కాలంలోనే భారతదేశం మొత్తం ప్రాచుర్యం పొంది పేదలకి పట్టెడు అన్నం తిన్నారంటే కిలో బియ్యం రెండు రూపాయల పథకం ప్రారంభించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, బడుగు బలహీన వర్గాలకి చట్టసభల్లో తొలిసారి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. స్త్రీలకి ఆస్తిలో సమాన హక్కు, అట్లాగే తెలంగాణ ప్రాంతంలో పట్వారీ పటేల్ వ్యవస్థ రద్దు చేసి మండల వ్యవస్థను నెలకొల్పి పాలనాపరమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకి పాలనలో చేరువుగా తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన బాటలో నడుస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు సాగటానికి విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగుతా ఉందంటే అన్న నందమూరి తారక రామారావు గారు వేసిన పునాది అనే విషయాన్ని అందరూ గమనించి వారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విభజన ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ముందుకు సాగుతూ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసుకోవటమే, అట్లాగే పేదలకు అండగా ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటమే అన్న నందమూరి తారక రామారావు గారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.